ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు బిగ్ సైజ్ దేశీయ సీమ ఎద్దులు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ దేశీయ సీమ ఎద్దులు, మంచి సైజ్ మంచి కలర్తో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేటు చూద్దాం ఫ్రెండ్స్. మరి అన్నైతే ఈ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నా కాడి రేటు? 1.30. ఫ్రెండ్స్, మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి మరి పలభాగానికి వస్తే మలపలా అనేసానే అరబలతో ఉండదే, పుట్ట అరబలతోనా ఫ్రెండ్స్? మరి కుడి వైపు పుట్ట అరబలట. మరి పలభాగానికి వచ్చి దాన్ని వేసేది. ఎక్కడి నుంచి వచ్చారా?
Yemmiganur.
ఇదే ఊరేనా? రైతుల వ్యాపారమా? రైతులేనా? మరి గెలం పండ్లు బాబోతానా? సేద్యం పండ్లు, ఎద్దుల బండి, గుంటకలు దుమ్ములు లేపుతాయి. ఫ్రెండ్స్ మరి చూశారు. ఏం బెదిరించేది ఏముందా?
ఏమను
ఏమన్నా కదా, అదేనా చెప్పాలి కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి సేద్యం పండ్లకు గాను పక్క గ్యారెంటీ ఇచ్చారు. మరి వీటి వెనక పక్కలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి
53 చెప్పినా.
నెంబర్ చెప్పు. 83749058 last 82 32. Sorry friends, మరి 32 లాస్ట్. ఎంత అంటే 1.30 అంటే 20 లోపల పైన పైన పడచ్చా? 20 లోపల అటు ఇటు వస్తే ఇస్తావు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మీ పేరున? Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి.
95 చెప్తున్నా.
Okay friends, thank you.
సరే సరే, పోనీ అటు పోతుంది, పేరు చెప్తా.